కట్ అండ్ క్వాలిటీ వచ్చి మన దగ్గర టోటల్ గా వచ్చి ఉంటది. అవి కూడా ప్యూర్ క్వాలిటీలో ఉన్న కలెక్షన్స్. 100 రూపీస్ నుంచి స్టార్టింగ్ మనకి 4000 రేంజ్ వరకు అయితే ఇక్కడ నుంచి దొరుకుతాయి. డైరెక్ట్ కంపెనీ నుంచి పర్చేసింగ్ చేశారనుకో కంపల్సరీ మీకు మంచి మార్జిన్ పెట్టుకొని అమ్మగలుగుతారు. 5000 ప్లస్ డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా మీకు హోల్సేల్ రేట్. కలెక్షన్స్ ఈ రోజు తెచ్చిన కలెక్షన్స్ అవి కూడా మీ స్టోర్లకి రావడానికి ఇంకా టైం పట్టే కలెక్షన్స్. ఏ ప్లాట్ఫామ్ మీద చూసినా కానీ చూడలేని కలెక్షన్స్ అవి కూడా ఫ్యాన్సీ అజ్రక్ ప్రింట్ కలెక్షన్స్ తోటైతే మేము ముందటికి వచ్చాను. అవి కూడా కట్ గురించి మాట్లాడాలంటే 630 కట్ ఉంటాయి, సూపర్ కలెక్షన్స్ అవి కూడా. కలర్ కాంబినేషన్ గురించి మాట్లాడాలంటే లైట్ కలర్ కాంబినేషన్ ఉంటది. ఇక మన Mansarover Fashion గురించి అయితే మీ అందరికి తెలుసు. కట్ అండ్ క్వాలిటీ వచ్చి మన దగ్గర టోటల్ గా వచ్చి ఉంటది. అవి కూడా ప్యూర్ క్వాలిటీలో ఉన్న కలెక్షన్స్. మనకి 630 కట్ ఉంటది. ఇంకా రేట్ గురించి మాట్లాడాలంటే 100 రూపీస్ నుంచి స్టార్టింగ్ మనకి 4000 రేంజ్ వరకు అయితే ఇక్కడ నుంచి దొరుకుతాయి. మీకు ఒకవేళ అజ్రక్ ప్రింట్ లో మీకు కాంట్రాస్ట్ బోర్డర్ లో కావాలంటే కూడా ఈ టైప్ లో స్మూత్ ఫ్యాబ్రిక్ ఉన్న సాఫ్ట్ ఫ్యాబ్రిక్ ఉన్న కలెక్షన్స్ దొరుకుతాయి ఈ నుంచి. అది కూడా డైరెక్ట్ హోల్సేల్ రేట్ లో. ఒకవేళ న్యూ బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా కానీ మీ షాప్ ని గ్రోత్ చేసుకోవాలన్నా కానీ డైరెక్ట్ కంపెనీ నుంచి పర్చేసింగ్ చేశారనుకో కంపల్సరీ మీకు మంచి మార్జిన్ పెట్టుకొని అమ్మగలుగుతారు. ఈ కలెక్షన్ చూడండి ఎంత బాగుందో. మనకి మొత్తం వచ్చి లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉంటది, ప్యూర్ క్వాలిటీ ఉన్న సాఫ్ట్ ఫ్యాబ్రిక్. మనకి దీంట్లో ఏదైతే మనకి డైమండ్స్ ఇచ్చారో ఇవి వచ్చి అమెరికన్ డైమండ్స్ ఉంటాయి. దానికి కూడా మనకి కట్ వర్క్ ఇచ్చారు, అది కూడా హైలైట్ లుక్ తోటి. ఇంకా ఇవే కాదు, మన దగ్గర చాలా డిజైన్స్ ఉన్నాయి. డిజైన్స్ గురించి మాట్లాడాలంటే 5000 ప్లస్ డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా మీకు హోల్సేల్ రేట్ లో. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, జకాట్ బోర్డర్ ఇచ్చారు, ఎంబ్రాయిడింగ్ వర్క్ ఉంది. మనకి ఫ్యాబ్రిక్ వచ్చి ఆర్గెంజా ఫ్యాబ్రిక్ ఉంది, ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి అదే టైప్ లో. ఇంకా దాంట్లో బ్లౌజ్ గురించి మాట్లాడాలంటే హైలైట్ గా ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా ఇచ్చారు. ఇక మనకాడ కలెక్షన్స్ గురించి మాట్లాడాలంటే మన Mansarover Fashion లో రోజు new new varieties, new new designs అనేది మేము ముందటికి వస్తూ ఉంటాయి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, బ్రష్ ప్రింట్ ఇచ్చారు, మధ్య మధ్యలో ఏదైతే ఉందో దాని మీద ఫాయిల్ టచ్అప్ ఉంది, organza fabric and light pink colour combination లో సూపర్ గా కలెక్షన్స్ ఉన్నాయి. ఇంకా మనకి కట్ వర్క్ లో కావాలన్నా మనకి వచ్చి మనకి ఏదైతే పికాక్ డిజైన్స్ అయినా మనకు వచ్చి కాంట్రాస్ట్ బోర్డర్ లో కావాలన్నా కానీ మన Mansarover Fashion నుంచి అయితే దొరుకుతాయి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో, వైట్ అండ్ పింక్ కాంబినేషన్ లో ఉంది. అన్ని శారీస్లలో మధ్య మధ్యలో వచ్చి చిన్న చిన్న ఫ్లవర్స్ అనేది పికాక్ ఉన్నాయి. మనకి అదే బోర్డర్ లో అదే బాడీలో అయితే ఏ టైప్ లో అయితే ఉన్నాయో అదే టైప్ లో వచ్చి మనకి బోర్డర్ కూడా ఉన్నాయి. ఇంకా మనకాడ చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ వెరైటీస్ కావాలంటే ఎక్కడికి వెళ్ళాలి, మన Mansarover Fashion కి వెళ్ళాలి. ఇంకా మనకి అక్కడ స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ నడుస్తుందో ఆ నెంబర్ కి కాల్ చేసి ఆన్లైన్ పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు. సిఓడి ఆప్షన్ ఉంది. చూసింది చూసినట్టు మీ స్టోర్ కి రావాలి, మీ బిజినెస్ ని గ్రోత్ చేసుకోవాలి అంటే మన Mansarover Fashion ని అస్సలకే మిస్ కాకుండా చూడండి. ఆన్లైన్ పర్చేసింగ్ కంపల్సరీ చేసుకోవచ్చు మీరు. ఇక సూరత్ వచ్చారనుకో కంపల్సరీ విజిట్ చేయండి, ఎందుకంటే ఇలాంటి మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ ని అస్సలుగా మిస్ కాకుండా చూసుకోండి. ఎందుకంటే లో బడ్జెట్ లో కూడా మీరు న్యూ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే Mansarover Fashion వచ్చి మీకు బెస్ట్ గా ఉంటుంది. ఈ ఛానల్లోకి ఎవరైతే కొత్తగా వచ్చారనుకో, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నవీన మళ్ళీ వేరే వీడియోలో సరికొత్త డిజైన్స్ తోటి మేము ముందటికి వస్తాను. అంతవరకు నమస్కారం.